కూడా ఇడిచిపెట్టిపోతే నేను ఎంతో కష్టపడి నా పిల్లల్ని నేను దాక్కున్నా. నాకు నీవు సొంతంగా కానీ ఉన్న భూమి కూడా అమ్మేసుకొని పోయిండు, భూమి కూడా అమ్మేసుకొని పోయిండు. ఎవరో నువ్వు వచ్చిన పత్తి గింజవు పత్తి రా నా దగ్గర రా మాట్లాడతా నేను.
ఏది అంటే అది కాదు అన్నా అనేది అబద్ధం కాదు.
వచ్చి మాట్లాడదురా నువ్వు కరెక్ట్ అబద్ధం చెప్పకు, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, నిజం చెప్పు.
మేము ఏ దేవుని కాడ నిలబెడతావో నిలబెట్టు, దేవుడి పైన ఒట్టేసి కూడా మేము చెప్తాం.
ఒట్టేనికి నీకు అవసరం లేదు, నువ్వు మా గురించి తెలుసుకోవాలనుకున్నావు కదా, నువ్వు వచ్చి తీసుకొని రా.
నలుగురు పిల్లల తల్లిని వదిలేసి నడి రోడ్డు పైన ఈడ మమ్మల్ని వదిలేసిపోయాడు. మేము ఒక్క రోజునే చెప్తున్నామా మేము?
అదే నేను
ఆయన గడ్డి తిని బిడ్డ ఇట్లా తల్లి ఇట్లా అని ఇష్టం వచ్చినట్టు చెప్పిండు. మేము చెప్పాలంటే విత్ ప్రూఫ్స్ ఉన్నాయి మాతో, మేము చూపించగలమా?
కానీ కరెక్ట్, ఆయన కరెక్ట్ ఉండడా? అది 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 అదే అడుగు ఫస్ట్. ఆయన కరెక్ట్ ఉండడా? ఇప్పుడు ఎవరైనా చెప్తే నమ్మడానికి ఎట్లా? వన్ సైడ్ ఎవరు ఆలోచించారు, టూ సైడ్ ఆలోచిస్తారు. అన్నప్పుడు ఈమె తప్పు, ఈమె ఎలగొట్టింది అన్ని అనడం వల్ల అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్నదే అంటే ఇప్పుడు నువ్వు అంటున్నావు కాబట్టి నేను అంటున్నా, నువ్వు అనకపోతే నేను ఈ మాట అనను.
శ్రీశైలంలో బ్రో నలుగురు పిల్లల తల్లిని తీసుకొని పోతే డబ్బులు ఇంట్లో ఉన్న డబ్బులు అన్ని తీసుకొని పోతే శ్రీశైలంలో పిచ్చోన్ లెక్క బట్టలు బిచ్చపోన్ లెక్క అయ్యి శ్రీశైలంలో అడుక్కుంటుంటే నేను వాయిస్ రికార్డింగ్ తీరా పిచ్చిగానం ఏడ్చి, ఎన్ని రోజులున్నా మన డాడీ మనకు కావాలి, ఎన్ని రోజులున్నా మన డాడీకి మనకు కావాలి, పోయి తీసుకురాపో అని అంటే పోయి తీసుకొచ్చినాం తెలుసా. మేము తీసుకొచ్చి 3 మంత్స్ ఇక్కడ పెట్టి సాక్కుంటే, ఇక్కడ 3 మంత్స్ మేము సాక్కుంటే మంచిగా ఒక హెల్తీగా ఎంత బక్కగా అయ్యిండంటే ఇట్లా నడవడానికి చేత కాలేదు.
కాదు, కాళ్ళు పేడొస్తే బాకారం ఆయన దొరికొచ్చి 4 కట్లు కట్టిస్తే రోజు 800.
ఆగు మమ్మీ, వాయిస్ రికార్డింగ్ వినండి, మేము అబద్ధం చెప్తే.
బ్రో మీరు రికార్డింగ్ అయినా బ్రో ఒకసారి మీరు రికార్డింగ్ అయినా
అసలు ఎంత స్టైల్ గా రెడీ అయ్యి పొద్దు పొద్దుగాల ఎట్లా పోతుండే బయటకు పోయినప్పుడు, అంత పిచ్చి పిచ్చిగా ఉందో అసలు బట్టలు అన్ని అసలు ఊహించుకుంటేనే నాకు మస్తు బాధ అవుతుంది.
మంది ఎవ్వరు గారు మా నాన్న మాకు కావాలని మా తమ్ముడిని పంపించి మేము దోలుకొచ్చుకొని 3 నెలలు ఇక్కడ కాలు ఇరిగిపోయింది. ఇక్కడ డొక్కలు ఇరిగితే మేము ఇంటికాడ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ చేసి డైలీ డేట్ చూడండి, నేను అబద్ధం చెప్తే ఆగస్టు 18 ఇక్కడ చూడండి, ఆగస్టు 18 ఈవినింగ్ 5 5 మినిట్స్ 5 5 2 నిమిషాలకి కాల్ చూడండి మీరు, నేను అబద్ధం చెప్తే చూడండి.
డేట్ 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 డే అది డేట్ చూపి, డేట్ చూపి కనీసం.
ఓ ఎన్ని దినాలున్నా మా నాన్న మాకు కావాలని మేము పోయి తీసుకొచ్చి ఇక్కడ డాక్టర్స్ దగ్గర ట్రీట్మెంట్ ఇప్పించి నడవడానికి చేత కాకపోతే కాలు ఇరిగితే కట్టు కట్టించి, డొక్క ఇరిగితే డొక్కల కట్టు కట్టించి మేము ట్రీట్మెంట్ చేసినాం బ్రో. మీకు వచ్చినట్టు మీరు మాట్లాడొద్దు. ఒక్కొక్క ముండగొడుకు అంటాడు ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టిందంటే ఈమెను కొడితే వెనకల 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 ఇటుక పిల్ల తీసుకొని కొడితే బ్యాక్ బోన్ ఇరిగితే 2 months rest, 2 months bed rest తెలుసా?
వచ్చి కొన్ని రోజులు జరగదు.
తెలియకుండా తల్లి
నాకు నాగర్కర్నూలు విజయ్ హాస్పిటల్, నాగర్కర్నూలు విజయ్ హాస్పిటల్ బొక్కల డాక్టర్ తోనికి రాండి, ఆడికి వచ్చినాక చూడండి.
అక్కడికి వచ్చి మీరు చూడండి. Daily non veg, daily non veg, mutton, daily mutton morning night.
ఆయన చెప్తాడు కదా, డాక్టర్ చెప్తాడు కదా.
ఎందుకంటే హెల్త్ మంచి కావాలి ఆయనకి.
అంటే నన్ను కొట్టేసి బొక్కలు అది ఎన్ని బొక్క ఇరిగిపోయిన తర్వాత ఆయన తెచ్చి ఈడ పెట్టుకున్నాడు. బాగుందే ఇంకా నా పిల్లల తల్లని తెచ్చి
ఈమెను కొడితే బ్యాక్ బోన్ ఇరిగిపోతే తీసుకుపోయి మాకున్న మరికల్లో బెడ్ రెస్ట్ తీస్తే ఆమెను తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నారు.
చెప్పాడు. అననికనన్నా కొంచెం మీకు ఇది ఉండాలి.
పోలీస్ స్టేషన్ లో పోయి మీరు అడగండి, కేసు పెట్టి నన్ను కొడితే ఇంత లావు రాయి ఎత్తేస్తే తొడ దగ్గర దగ్గర ఒక 15 days 1 month లేవడానికి రాలేదు తెలుసా.
మా పెద్ద పిల్లగాని కత్తితో కొడితే ఏళ్ళు తెగింది.
ఏలు తగ్గి మీరు చూడండి, ఏలు సగానికి సగం తెగిపోయి బ్లడ్ రోడ్డు పైన బ్లడ్ తెలుసా.
అదే ఎస్ఐ సార్ని తీసుకుపోయి దాన్ని ఇద్దరిని కలిసి స్టేషన్ తెచ్చి నన్ను కొట్టి ఎలగొట్టిండు. అదే ఎస్ఐ సార్ని అడగండి ఫస్ట్.
మీరు అడగండి ఇక్కడ స్టేషన్ లో. మేము చెప్పాలంటే చాలా ఉంటాయి అన్న, కానీ మాకొద్దు, మాది మాకుండాలి అంతే.
అది ఎందుకంటే అది మా సంసారం కాబట్టి మాకు గలీజు.
ఎవరు ఒక్కొక్కడు తమ్నెల్స్ పెడుతుండు, తల్లిట్ల పిల్లట్ల, మీకేం తెలుసు, ఏం తెలుసు అని పెడతారు చెప్పండి. మా మమ్మీ ఎట్లా కష్టపడి పెంచింది మీకు తెలుసా? మేము ఈ పొజిషన్ లో ఉండడానికి మేము ఎంత నరకం అనిపించడం తెలుసా మీకు?
పోనీ పోనీ మీ నాయన కూడా అట్లా తెచ్చి ఒక ఆయన తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు, మీకు బాగానే అనిపిస్తుందా?
ఎందుకులే మమ్మీ, వాళ్ళకు ఇన్ని రోజులు మేము చెప్పకూడదు,
కొంచెం అన్నా ఉండాలి, అననికనన్నా కొంచెం సిగ్గు అనేది ఉండాలి.
మేము చెప్పకూడదు. అరే ఆగు మమ్మీ, నువ్వు ఎవరికి చెప్పకూడదు, మాకొద్దు.
ఎందుకంటే
ఎందుకు మేము చెప్పాలంటే మస్తు ఉన్నాయి అన్న. ఇప్పుడు ఎవరికైనా బాధ అనిపించదా? మమ్మల్ని ఎలగొట్టి వేరే ఆమె తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఏ పెండ్లమైనా ఏ పిల్లైనా ఎదుక్కుంటది?
ఇప్పుడు
అసలు ఎన్ని రోజులు ఉన్నాయి చూడు ఒకసారి, ఎట్లా కొట్టిండు చూడండి మా తమ్ముని.
బ్రో, నా గొంతు కోసిండు బ్రో. మీకు
ఇది చూడండి, ప్రూఫ్స్ ఉన్నాయి ఇక్కడ.
బ్రో మీకేం తెలుసు బ్రో దాని గురించి?
ఏం తెలుసు బ్రో, ఇగో
మీకు తెలిసి కూడా అట్లా చేయకండి బ్రో, మీరు తప్పు బ్రో చేయడం.
ఇట్లా చేసిండు.
ఇగో ఇప్పటికి వచ్చి ఉంటుంది బ్రో ఇక్కడ, మీకు ఇప్పటికి వచ్చి ఉంటుంది.
మా చిన్న పెద్ద తమ్ముని చూడండి, ఫింగర్ సగానికి సగము తెగిపోయింది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు బ్రో ఎప్పుడైనా కానీ.
ఎవరు ఎందుకంటే ఎవరన్నా అడిగితే మాకు.
సారీ సారీ అక్క.
సారీ ఏమొద్దన్నా, సారీ ఎందుకు మాకు, మేము చెప్పాల.